ఫ్రెండ్స్, ఒకసారి అయితే శ్రీకృష్ణుడు సత్యభామకి, గరుత్మంతుడికి, ఇంకా సుదర్శనుడికి వీళ్ళ ముగ్గురికి అహంకారం దించాలని అనుకుంటాడు. సత్యభామకైతే తనకంటే అందగత్తె లేరని అహంకారం. ఇంకా గరుత్మంతుడికి అయితే తనకన్నా వేగంగా ఎవరు ఎగరలేరని అహంకారం. ఇంకా సుదర్శనుడికి అయితే తనను ఎవరూ ఆపలేరని. అయితే ఒకసారి గరుత్మంతుడిని పిలిచి శ్రీకృష్ణుడు హనుమంతుడిని తీసుకురమ్మని కబురు పెడతాడు. అప్పుడు వాయువేగంతో గరుత్మంతుడు హనుమంతుడి దగ్గరికి వెళ్తాడు. గరుత్మంతుడైతే హనుమంతుడిని పిలుస్తాడు. శ్రీరాముడు ద్వారకకు వచ్చాడు అని చెబుతాడు. హనుమంతుడు వాయువేగంతో బయలుదేరతాడు. గరుత్మంతుడి కంటే చాలా వేగంగా వెళ్తాడు. అప్పుడు సుదర్శనుడు తన్ను ఆపుతాడు. హనుమంతుడు దానికి ఈ విధంగా అడుగుతాడు, నన్ను ఎందుకు లోపలికి వెళ్ళనివ్వట్లేదు అని. దానికి సుదర్శనుడు శ్రీకృష్ణ భగవానుడు లోపలికి ఎవరిని రావద్దన్నాడు అని చెబుతాడు. హనుమంతుడు వెంటనే నా స్వామిని చూడాలి అని అంటాడు. సుదర్శనుడు కుదరదు అనడంతో హనుమంతుడికి కోపం వస్తుంది. సుదర్శనుడిని అయితే మింగేస్తాడు. ఆ విధంగా లోపలికి వెళ్ళిపోతాడు. ఆ విధంగా హనుమంతుడు లోపలికి ప్రవేశిస్తాడు. శ్రీకృష్ణుడిని చూసి నా స్వామి ఎక్కడా అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడైతే రామావతారాన్ని చూపిస్తాడు. ఆ ఫలంగా హనుమంతుడు రామావతారాన్ని దర్శించిన తరువాత నా స్వామి పక్కన నా మాత కాకుండా ఎవరో దాసి ఆవిడ ఉందని అడుగుతాడు. హనుమంతుడు బయటకు వచ్చిన తర్వాత సుదర్శన చక్రాన్ని అయితే బయటకు వదిలేస్తాడు. ఈ విధంగా హనుమంతుడు గరుత్మంతుడికి, సత్యభామకి, ఇంకా సుదర్శనుడికి గర్వాన్ని అయితే అణుస్తాడు.